ఇస్తానని చెప్పి మోసం చేశాడా చేయలేదా? జగన్ చేశాడా? మనకి ఇతను చేశాడా?
పోయాం మోసం.
ఎవరు చేశారు?
ఏం మోసం
అమ్మా ఎవరు ఇప్పుడు జగన్ బాగా చేశాడా, చంద్రబాబు నాయుడు బాగా చేస్తున్నాడా?
జగన్ బాగానే చేశాడండి.
అది కావాలి. మనకి ఎవరైతే మంచి చేశారో మళ్ళీ వాళ్ళు మళ్ళీ మనకి ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ పథకాలన్నీ మళ్ళీ మీ అందరికీ వస్తాయి.
ఇప్పుడు ఆడపిల్లలకి 1500 రూపాయలు.
జగన్ పార్టీ ప్రభుత్వం ఏమవుతున్నాయి? ఏమొచ్చి మీకు?
ఇంటి స్థలం వచ్చినప్పుడు
ఇందిరాగాంధీ టైంలో
ఇందిరాగాంధీ టైంలో వచ్చింది. ఈ గవర్నమెంట్ ఏమైనా వచ్చినాయండి?
ఈ గవర్నమెంట్లో ఏమి రాదు.
చిన్నపిల్లలకి అయితే 1500 వేస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. ఏమైనా మీ ఇంట్లో లేరు.
లేరండి మా ఇంట్లో.
రైతు ఉన్నారా?
రైతు నేనండి.
మరి రేషన్ అప్పుడు ఇంటింటికి వచ్చేది కదా, ఏంటారా?
ఇప్పుడు రావట్లేదండి. షాప్కి వెళ్ళి కొనుక్కో తీసేశారు కదా.
ఏది బాగుంటది?
అదే బాగుంటుందండి.
ఏది?
జగన్ ప్రభుత్వంలో ఇంటింటికి వచ్చిందే బాగుంటుందండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు బాగా చేస్తున్నాడా, జగన్మోహన్ రెడ్డి బాగా చేశాడా?
జగనే బాగా చేశాడు.
మళ్ళీ ఎవరు రావాలి మనకి?
జగన్ రావాలండి. అయితే నలుగురు సహకరించాలి కదా.
అదే అందరం చేస్తేనే మళ్ళీ జగన్ వస్తారు.
ఓకే.
రైతు భరోసా వస్తుందా? మరి భూమి ఉన్న వాళ్ళకి డబ్బులు వేసేవాడు.
అమ్మఒడి వచ్చిందా మీకు? ఏ పిల్లలు లేరా? అప్పుడు ఏం పథకాలు వచ్చినాయి మీకు?
మాకు అన్ని పథకాలు వచ్చాయి.
జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇంటి స్థలం వచ్చిందా?
మాకు
అప్పుడు 18,750 రూపాయలు వచ్చిందా? చేయూత పథకం, డ్వాక్రా లోన్లు వచ్చినాయా?
వచ్చింది. వచ్చాయి.
సున్నా వడ్డీ కింద
వచ్చాయి.
ఇంకేం వచ్చినాయమ్మా ఇప్పుడు?
అన్నీ వచ్చాయండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన అన్నీ కూడా మాకు వచ్చాయండి.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ప్రకటించారు కదా, ఈ సూపర్ 6లో ఏం పథకాలు వస్తున్నాయి?
మాకైతే ఏమీ రాలేదండి.
ఇప్పుడు వరకు ఏమీ రావట్లేదు.
ఏమీ రాలేదండి. మిషన్ కుట్టే వాళ్ళకి 10,000 వేసేవారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈయనైతే మాకు వేయలేదండి.
అసలు 10,000 కూడా ఇప్పుడు వేయట్లేదు.
వేయలేదండి.
చిన్నపిల్లలకి, చదువుకునే పిల్లలకి నెలకు 1500 రూపాయలు ఇస్తున్నాడు కదా ఆడబిడ్డ అనేది. చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఇస్తున్నారా? ఏమి ఇవ్వట్లేదు. గ్యాస్ పథకంలో, గ్యాస్ పథకాలు సంవత్సరానికి 3 ఇస్తున్నారు కదమ్మా, ఎన్ని గ్యాస్ బండ్లు వచ్చినాయి మీకు?
నాకైతే అసలు రాలేదండి.
ఏ ఇవ్వలేదా మీకు?
నాకు పడలేదండి అసలు.
అప్పుడు ఇంటింటికి రేషన్ ఇచ్చేవారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు రేషన్ తీసేయారు కదా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు తీస్తారు? మోసమేనా?
మోసమండి. అంటే ఇంటికి రావట్లేదండి, వెళ్ళి తెచ్చుకుంటున్నాం.
ఇల్లు తెచ్చుకున్నా. అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
అప్పుడే బాగుందండి, ఇంటింటికి వచ్చేది కదండి. మరి
ఎవరు ప్రభుత్వంలో బాగుందమ్మా?
అదే వెరీ గుడ్.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమే బాగుందండి.
మళ్ళీ ఎవరు ఏ ప్రభుత్వం రావాలి?
ఆ జగన్మోహన్ రెడ్డి గారు రావాలండి.
అంటే ఇప్పుడు 2 సెంట్లు భూమి ఇచ్చేస్తున్నాడు, పల్లెటూరులో 3 సెంట్లు భూమి ఇచ్చేస్తున్నాడు. ఎవరికన్నా ఒక సెంట్ అయినా ఇచ్చారా?
ఇవ్వలేదు, ఇవ్వలేదండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అప్పుడు సెంటున్నర భూమిని కొంతమందికి ఇచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఇల్లు కూడా కట్టించారు కదా.
అవి ఇచ్చారండి, ఇచ్చారండి.
మరి ఇప్పుడు మోసమే కదా ఇతను చెప్పినవన్నీ వాగ్దానాలు.
మోసమే, మోసమే.
అప్పుడు నమ్మి మీరు ఓట్లు వేసారు కొంతమంది, అంతేనా? వాలంటీర్లు ఉంచుతానన్నారు కదా చంద్రబాబు నాయుడు, ఉంచాడా?
లేదు, ఉంచలేదండి, ఇవ్వలేదు.
10,000 ఇస్తున్నాడు జీతాలు వాళ్ళకి, తీసేశాడు మొత్తం అందరినీ.
తీసేశారు.
అయ్యాల 5,000 తెచ్చుకునేవారు వాలంటీర్లు, ఇంటింటికి సర్వీస్ చేసేవారు.
అవునండి, తెచ్చుకునేవారు. అవునండి,
అప్పుడు కరోనా వచ్చిన టైంలో బాగా సర్వీస్ చేశారు వాలంటీర్లు.
చేశారండి,
మరి వాళ్ళు కొనసాగిస్తానని చెప్పాడా పవన్ కళ్యాణ్ గారు?
చెప్పారండి.
మరి ఇవాళ కొనసాగిస్తున్నాడా?
చేయట్లేదండి, మోసమండి.
మరి అది మోసమే కదా. మరి ఇంటింటికి చెప్తారు మీరు, ఇంటింటికి చంద్రబాబు నాయుడు మన చేస్తానన్న పథకాలు చేయలేదు, ఇది మోసం అని చెప్తారా?
చెప్తామండి.
ఓకేనమ్మా, thank you.
అది Very good.
మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి.
పట్టుకోమ్మ.